శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని పరిష్కారంతో మీ ముందుకైతే వచ్చానండి. అది ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎందుకోసం చేసుకుంటున్నాము అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఈరో ఇప్పుడు మనకి రేపు రెండవ తారీఖున అమావాస్య గ్రహణం అనేది కలిసి వస్తున్నటువంటి విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి రోజు అనమాట. ఆ రోజున ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ చిన్న పరిహారంతో ఒక్క పని చేశారు అంటే ఎప్పుడూ చూడనటువంటి అద్భుతాన్ని చూస్తారనమాట. మీ ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు. మీ ఇంటిపై ఎలాంటి చెడు దృష్టి, కనుదృష్టి, దిష్టి దోషం అనేవి కూడా ఉండవన్నమాట. అన్నిటికీ ఒకటే పరిష్కారం అన్నట్టు ఈ ఒక్క పనితో మీ యొక్క సమస్యలన్నీ సమసిపోతాయి. ఎలా జరిగింది, ఏం జరిగింది, ఇంతటి అద్భుతం అని మీరు ఆలోచించుకునే విధంగా మీ జీవితాన్ని మార్చేటువంటి పవర్ఫుల్ పవర్ఫుల్ రెమెడీ అండి. దీనికోసం మీరు ఎక్కడికో వెళ్ళనవసరం లేదు, ఏమేమో కొనుక్కొని తీసుకురానవసరం కూడా లేదండి. ఇంట్లో ఉండేటువంటి ఒక్క చిన్న మొక్కతోటి ఈ చిన్న పరిహారాన్ని కనుక మీరు చేశారు అంటే మీ యొక్క భవిష్యత్ అనేది ఊహించని విధంగా మారిపోతుందన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి రెమెడీ అనమాట. అయితే దీనికి పురాణాల పురాణాల పురాణాల్లో కూడా చాలా అంటే చాలా చక్కగా వివరించారండి వీటి గురించి. ఇవి ఇలాంటి దిష్టి దోషాలకే కాకుండా మనకి ఎప్పుడూ కూడా ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపయోగపడతాయి అన్నమాట. అది చాలామందికి తెలిసి ఉండవచ్చండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఆ మొక్క ఏమిటి అనేది, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేది కూడా మీకు నేను చెప్తానండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఒక్క చిన్న రెమెడీతో మీ ఇంటిపై ఉన్నటువంటి చెడు దృష్టి ప్రభావాన్ని తీసేసేయండి. మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతున్నా, విభేదాలు వస్తున్నా, మనస్పర్ధలు కలిగిన ప్రతిదీ పోతుందన్నమాట. అంతటి శక్తివంతమైన ఈ ఒక్క మొక్కతోటి మీ ఇల్లు సుఖశాంతులతో నెలకొల్పు నెలకొల్పుతుంది. ఆ మొక్క ఏమిటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. ఏం చేయాలో చెప్తాను. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియోకి బూస్టప్ అవుతుందండి. మరికొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుంది. మనలాంటి అంటే తెలియని మనలాంటి వాళ్ళు ఎంతోమందికి ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. అందులో మన వంతు సాయంగా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను చెప్పబోతున్న మొక్క మీ పెరట్లో ఉండేటువంటి, మీరు కుండీల్లో పెంచుకునేటువంటి కలబంద మొక్క అండి. ఈ కలబంద మొక్కకి అతీంద్రియ శక్తులు అనేవి ఉన్నాయన్నమాట. ఇది చాలామందికి తెలిసి ఉండవచ్చు, తెలియని వాళ్ళు తెలుసుకోవడం కోసం అయితే చెప్తున్నానండి.
రేపు రెండవ తారీఖున మనకి అమావాస్య రోజున ఈ ఒక్క మొక్కతోటి చిన్న పరిహారం, అంటే దీనికి మీరేమి ఖర్చు పెట్టి చేసేది కాదండి. ఈ ఒక్క మొక్కని కొద్దిగా పసుపు రాసి బొట్టు పెట్టి తరువాత మీ వీధి గుమ్మం అంటే మీ ఇంటికి సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారానికి పైన గనక దీనిని కట్టవలసి ఉంటుందండి. ఏదైనా ఒక తాడుతో కానీ ఒక రబ్బర్ లాంటి దాంతో కానీ మీ ఇంటి యొక్క సింహద్వారానికి పైన గుమ్మం పైన దీనిని వేలాడ కట్టాలన్నమాట. మీకు తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ మొక్క స్క్రీన్ మీద చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా కట్టుకోవటం వలన మన ఇంట్లో ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోతుందన్నమాట. ఎందుకంటే ఆ కలబంద మొక్కకి అంత శక్తి ఉందన్నమాట. దీనిని మన ఇంట్లోనే కాకుండా ఆరోగ్యపరంగా కూడా చాలా విధాలుగా షుగర్ వాళ్ళకి అట్లా చాలా ఉపయోగపడుతుందండి. బ్యూటీ పార్లర్ అంటే బ్యూటీ కోర్స్ వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. మనం ఇప్పుడు చెప్పుకోబోతుంది మాత్రం ప్రత్యేకంగా మన ఇంటి సమస్యలు అనేవి తొలగిపోవటం కోసం అమావాస్య తిథి అనేది మంచిగా కలిసి వచ్చిన ఆ గ్రహణం రోజున ఈ యొక్క మొక్కని మీరు ఇంటికి వేలాడ కట్టారు అంటే కనుక మీ ఇంట్లో సంతోషం అనేది విరబోస్తుందన్నమాట. ఎందుకు దీనిని కట్టాలి అంటే మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఒక్కసారి ఒక్క మొక్కని కట్టారు అంటే అది సంవత్సరం పాటు కూడా పచ్చగా ఉంటుందండి. ఈ విషయం ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు. సంవత్సరం పాటైనా సరే ఆ మొక్క అలాగే పచ్చగా ఉంటుందన్నమాట. అంటే మనం భూమిలోంచి వేర్లతో పీకిన మొక్క అలా నీళ్లు ఏమీ లేకుండా సంవత్సరం పాటు పచ్చగా ఉన్నది అంటే దానిలో ఉన్నటువంటి గుణం అనేది మీకు అప్పుడే అర్థమైపోతుంది. కాబట్టి అంతటి శక్తివంతమైన మొక్కని మీరు కూడా మీ యొక్క ఇంటి సింహద్వారానికి కట్టి మీ ఇంట్లో సంతోషాలు తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను. అయితే దీనిని అమావాస్య గడియలు ఉన్నప్పుడే మీరు ఉదయం పూటనే కట్టండి. ఎప్పుడైనా కూడా మనం దిష్టి దోషాలకి అనే కట్టే వాటిని ఉదయం పూట ఎనిమిది గంటల లోపు కట్టడం అనేది చాలా శ్రేయస్కరం అండి. మధ్యాహ్నం సాయంత్రం వేళల కాకుండా ఉదయం పూట కట్టడమే మంచిది. అందుకే ప్రత్యేకంగా చెప్తున్నాను, మీరు ఉదయం పూట చక్కగా స్నానం ఆచరించి పూజ చేసుకున్న తర్వాత ఆ కలబంద మొక్క ఏదైతే ఉన్నదో దానిని మీ ఇంటి సింహద్వారానికి వేలాడకట్టండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేవి బాగా వస్తాయన్నమాట. మరొక చిన్న పరిహారం ఏంటి అంటే కనుక ఆ గ్రహణం రోజున ఇంట్లో ఉన్నటువంటి చిన్నపిల్లలకు కావచ్చు, పెద్దవాళ్ళకు కావచ్చు, అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే మన రాళ్ల ఉప్పు ఉంటుంది కదండి, దొడ్డు ఉప్పు, ఆ ఉప్పుతోని గనక పదకొండు సార్లు మీరు యాంటీ క్లాక్ వైజ్లో అంటే మనం దిష్టి తీసేయటం అంటే ఇంట్లో పెద్దవాళ్ళకి అందరికీ తెలుసండి నార్మల్గా. అలా పదకొండు సార్లు తిప్పి వేసినట్లయితే కనుక పిల్లలకి కూడా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది. పిల్లలు హెల్తీగా ఉంటారనమాట. ఎందుకంటే ఆ ఉప్పులో ఉన్నటువంటి గుణం అనేది అలాంటిదనమాట. కాబట్టి చిన్నపిల్లలకి ఆ రోజున ఖచ్చితంగా మీ ఇంటి గుమ్మం దగ్గర గుమ్మంలో కూర్చోబెట్టి తీయండి. అది కూడా ఒక రకమైనటువంటి పరిహారమేనండి. మీరు ఎక్కడ పడితే అక్కడ కాకుండా పిల్లలకి గుమ్మం దగ్గర కూర్చోబెట్టి తీయటం అనేది కూడా చాలా మంచిదనమాట. ఇది చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. ఒకవేళ తెలిసిన వాళ్ళైతే పర్లేదండి, తెలియని వాళ్ళు తెలుసుకోవటం కోసమైతే చెప్తున్నాను అనమాట. మరొక్క పరిహారం ఏమిటి అంటే కనుక ఆ గ్రహణం రోజున ఏదైనా ఒక నిమ్మకాయనండి, మీరు ఇంట్లో నార్మల్గా వాడే ఒక నిమ్మకాయని రెండు చెక్కలుగా కోయండి. రెండు బద్దల్లాగా కోసేసి ఒకదానికి పసుపు, ఒకదానికి కుంకుమ, రెండు బద్దలకి ఇట్లా పసుపు కుంకుమ అద్ది మీ మెయిన్ గుమ్మం ఉంటుంది కదండి, వీధి గుమ్మం, ఆ గుమ్మం దగ్గర చిటికెడు, చిటికెడంటే కొద్దిగా ఉప్పు పోసి, రాళ్ళ ఉప్పు, దొడ్డు ఉప్పు పోసి ఈ నిమ్మకాయ బద్దలను అనేది పెట్టాలన్నమాట. గుమ్మానికి అటువైపున ఒకటి, ఇటువైపున ఒకటి, ఇలా నిమ్మకాయ బద్దల్ని పెట్టడం వలన మీ కాళ్ళ వెంబడి వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది, మీ కాళ్ళ వెంబడి వచ్చేటువంటి చెడు అనేది మనం తెలియకుండా బయట నుంచి ఏదేదో తొక్కేసి ఒక్కొక్కసారి తెలియకుండా కాలు వెంట వచ్చింది ధూళి దుమ్ము అని చిన్నపిల్లలు ఉంటే ఇట్లా వస్తుంది, మీరు కాళ్ళు కడుక్కొని రావాలి అంటారు కదా, అలా కాళ్ళ వెంబడి వచ్చేటువంటిది ఏదైనా సరే అక్కడితోనే ఆగిపోతుందండి. కాబట్టి ఇలాంటి విశేషవంతమైన రోజులలో అలాంటి పరిహారాలు చేయటం వలన మన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా, ఒకవేళ ఉన్నా కూడా అవన్నీ మటుమాయమైపోతాయి అన్నమాట. మనం ఇలాంటి పరిహారాలు అనేవి చేసుకోవటం వలన మన ఇంట్లో పసిపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా చేసుకోండి. స్వస్తి.